దూడల సంతకైతే వచ్చాము. ఇక్కడైతే ప్రతి ఆదివారం అయితే సంత జరుగుతుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అయితే మరికొంతమందికి అయితే రికమెండ్ చేస్తుంది. చింతామణికి అయితే మంచి మంచి జాతులు అయితే వస్తాయి. ఎవరికైనా లొకేషన్ కావాలనుకున్న వాళ్ళైతే chintamani cow market అని సెర్చ్ చేస్తే లొకేషన్ అయితే వస్తుంది. మనమైతే వెళ్ళి రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. ప్లీజ్ వీడియో క్వాలిటీ ఏ విధంగా ఉందో ఒకసారి కామెంట్ అయితే చేయండి. ఏం రేట్ చెప్తున్నారు బాబు ఇది? ఏం రేట్ చెప్తున్నారు?
ముప్పై ఐదు చెప్తాను.
ముప్పై ఐదు. చూడండి, దూడైతే ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. థర్టీ ఫైవ్ థౌజండ్ రూపీస్ అయితే చెప్తున్నారు. దూడైతే బాగుంది. ఆ బ్రదర్ వాళ్ళు తెచ్చిండేది. Money money red and white ఉంటే చూపి బ్రో. సార్ చింతామణి సంత అయితే పైనుంచి వీక్ చూడండి బ్రదర్. రెడ్ అండ్ వైట్ అయితే చూస్తున్నా బ్రదర్. జెర్సీ అయితే ఉన్నాయి కానీ రెడ్ అండ్ వైట్ హెచ్ఎఫ్ అయితే లేదు. జెర్సీ కూడా రెడ్ జెర్సీ అయితే ఉంది, చూపిస్తాను చూడండి. జెర్సీ అయితే ఉంది. ఏం రేట్ చెప్తున్నారు ఇది? పదహైదు. బ్రదర్ జెర్సీ అయితే ఉంది, ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ అయితే చెప్తున్నారు. రెడ్ అండ్ వైట్ అయితే ఇక్కడైతే లేదు సంతలో. ఈ దూడ అయితే పదహైదు వేలు అయితే చెప్తున్నారు. Money okay bro, okay thank you bro. ఏం రేట్ చెప్తున్నారు బ్రదర్ ఇది? ఇరవై ఐదు. చూడండి, ఈ దూడ అయితే ట్వంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ అయితే చెప్తున్నారు. ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఈ బ్రదర్ వాళ్ళు తెచ్చిండేది. ట్వంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ అయితే చెప్తున్నారు. అలా రేట్లను ఫైనల్ కాదు, కొద్దిగా బేరం అనేది ఉంటుంది.
ఏం రేట్ చెప్తాను?
యాభై ఐదు యాభై ఐదు
యాభై ఐదు. చూడండి, యాభై ఐదు వేలు చెప్తున్నారు. ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ రూపీస్ చెప్తున్నారు. పళ్ళు ఏమన్నా అయిందా? నాలుగు పళ్ళు. సెవెన్ ఇచ్చినారా?
సెవెన్
చూడండి, నాలుగు పళ్ళు అంట. ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ రూపీస్ అయితే చెప్తున్నారు. సెవెన్ అయితే ఇచ్చినాము అని చెప్తున్నారు. తరుపు అయితే బాగుంది, మంచి జంప్ అయితే బాగుంది. చూడండి, ఇక్కడైతే మంచి జాతి దూడైతే ఉంది. ఏం రేట్నా?
నాకేమే నేను
చూడండి, ఫార్టీ టూ థౌజండ్ రూపీస్ అయితే చెప్తున్నారు. చూడండి, ఫార్టీ టూ థౌజండ్ రూపీస్ అయితే చెప్తున్నారు. మంచి కలర్ఫుల్గా ఉంది, బాగా మెరుస్తా ఉంది తరుపు అయితే చూడొచ్చు. ఒకసారి ఫ్రంట్కి వెళ్ళి చూపిస్తాను ఫేసు. చూడొచ్చు ఫ్రంట్ నుంచి అయితే ఫార్టీ టూ థౌజండ్ రూపీస్ చెప్తున్నారు. కొద్దిగా బేరం అనేది ఉంటుంది. నలభై రెండు వేలు చెప్తున్నారు, కొద్దిగా బేరం అనేది ఉంటుంది. బ్రో, పాలు బంద్ అయినవి తరుపులు ఎంత కాస్ట్ ఉన్నాయి బ్రదర్? నాకు బ్రదర్ నాకు కామెంట్ అయితే అర్థం కావడం లేదు.
బ్రో పాలు బంద్ అయినవి తరుపులు ఎంత కాస్ట్ ఉన్నాయి బ్రో? పాలు బంద్ అయిన తరుపులా బ్రదర్? ఒకసారి కామెంట్ అయితే కొద్దిగా క్లారిటీగా పెట్టండి నాకు కామెంటు. ఏం రేట్ చెప్తున్నారన్నా
తొంభై వేలు.
జత? పొళ్ళు ఏమన్నా అయినాయా?
లేదు.
ఇంకా లేదు. చూడండి, జత అయితే తొంభై వేలే చెప్తున్నారు. నైంటీ థౌజండ్ రూపీస్ చెప్తున్నారు వన్ పెయిర్. పాలు ఇవ్వని ఆవులు బ్రదర్. ఆవుల సంత అయితే ఆపక్కుంది. ప్రజెంట్ అయితే దూల సంతలో ఉన్నాను. మళ్ళీ ఒకవేళ లాస్ట్లో అయితే వెళ్తాను, ట్రై చేస్తాను వెళ్ళడానికి అయితే. చూడండి, జత అయితే తొంభై వేలు చెప్తున్నారు. రౌడీ నింపావులు కూడా బ్రో. బ్రో ఆవుల సంతలోకి అయితే దూల సంత చూసుకొని అయితే వెళ్ళడానికి అయితే ట్రై చేస్తాను. అప్పుడైతే చూపిస్తాను చూడండి. ఈ అన్న వాళ్ళు తెచ్చిండేది. పొళ్ళు అయినాయా? ఇంకా లేదు, ఇంకా పొళ్ళు అయితే లేదంట.
లేదు లేదు.
దూళ్ళు అయితే చాలా ఉన్నాయి. ప్లీజ్ ఒక లైక్ చేయండి.
లేదా?
వీడియో క్వాలిటీ ఏ విధంగా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. క్వాలిటీ వస్తుందా లేదని తెలియడం లేదు. ఏం రేట్ చెప్తున్నారన్నా? నలభై ఐదు. చూడండి, ఫార్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అయితే చెప్తున్నారు ఇదిని. Rowdy super quality. Okay, thank you అన్న. ఈ దూడ అయితే నలభై ఐదు వేలు చెప్తున్నారు. ఆన్ వాళ్ళు తెచ్చిండేది ఫార్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ చెప్తున్నారు. పొళ్ళు ఏం నేసిందా? రెండు పొళ్ళు. సెమిన్ ಎರಡು తింగ్లు. చూడండి, రెండు పొళ్ళు అంట. సెమిన్ కూడా ఇప్పించినాము. టూ రెండు నెలలు ఉన్నాయి చెప్తున్నారు.
చిన్న దూడలు కూడా వచ్చినాయి.
యూట్యూబ్
బ్రదర్ ఆవుల సంతలోకి అయితే వెళ్తున్నాను.
మంచి కాస్త ఒకటి పడి
శ్రీరాములు ఏ విలేజ్ ఇది అన్న? ఇదైతే చింతామణి సంత. మీరు లొకేషన్ కావాలనుకుంటే chintamani cow market అని సెర్చ్ చేస్తే లొకేషన్ అయితే వస్తుంది. ఇదైతే చాలా పెద్ద సంత మరి ఫేమస్ సంత. ఇక్కడికైతే మంచి మంచి భారీ ఆవులు, మంచి క్వాలిటీ బ్రీడ్ ఆవులు కూడా వస్తాయి. మంచి బ్రీడ్ జాతి దూళ్ళు కూడా వస్తాయి. ఎద్దులు కనుక కావాలంటే కూడా ఉన్నాయి. ఏం రేట్ చెప్తున్నారు ఇది?
ఒకటిన్నర లక్ష.
ఒకటిన్నర లక్ష. జాతి ఇది ఒంగోలు. చూడండి, ఒంగోలు జాతి ఎద్దు అయితే ఉంది. ఒకటిన్నర లక్ష చెప్తున్నారు. ఒంగోలు జాతి ఎద్దు ఒక లక్ష యాభై వేలు చెప్తున్నారు. చూడండి, చిన్నపిల్ల వాళ్ళు పట్టుకుంటే కూడా ఏమంటా ఉండలేదు. ఎద్దు అయితే మంచి భారీగా అయితే ఉంది. Badri Ramana good, okay thank you అన్న. రోడ్డు ఎయిటీ కే మంచి టెన్ లీటర్స్ పూటకి ఇచ్చే బ్రీడ్ ఆవులు ఇప్పిస్తావా బ్రో? బ్రదర్ మేమైతే ప్రజెంట్ అయితే ఇప్పించలేము. కావాలంటే చిక్కుతాయి, మీరైతే వచ్చి చూసుకోవాలంటే తీసుకోవచ్చు. ఎయిటీ కే అంటే ఈ పొద్దు ఆల్రెడీ ఒక ఆవు అయితే చూసినాను, వీడియో కూడా తీసుకున్నాను, సాయంత్రం అప్లోడ్ చేస్తాను చూడొచ్చు. ఎనభై వేలకి అయితే తీసుకున్నారంట, మంచి బ్రీడ్ ఆవులు అని చెప్తున్నారు. ఒంగోలు కౌ ప్రైస్ ఒక లక్ష యాభై వేలు చెప్తున్నారన్న. One lakh fifty thousand rupees one lakh fifty thousand rupees అయితే చెప్తున్నారు. రేట్లు అనేవి ఫైనల్ కాదు, బేరం అనేవి ఉంటాయి.
ఇవంతా పాల ఆవులు. ఆవులు కూడా చాలా ఆవులు అయితే సేల్స్ అయితే అయిపోయినాయి. నింపు ఆవు ఇది. ఏం రేట్ చెప్తున్నారన్నా? అరవై ఐదు. పొల్లు కొత్త కడ చూడండి, యావైతే నింపంట అరవై ఐదు వేలు చెప్తున్నారు. కొత్త కడ అంట. రౌ రౌడీ రేట్స్ ఎలా ఉన్నాయి బ్రో? బ్రదర్ మీరు అప్పుడే అడిగినారు కదా పాలు ఇవ్వకుండా ఉండే ఆవులు. ఇక్కడైతే చూడండి, యావైతే నింపావంట. సిక్స్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అయితే చెప్తున్నారు. రెడ్ కలర్ జెర్సీ ప్రజెంట్ అయితే నింపులో ఉంది, పాలు అయితే పిండడం లేదు. సిక్స్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ అయితే చెప్తున్నారు. పొల్లు అయితే కడ వచ్చిందంట, కొత్త కడ అని అయితే చెప్తున్నారు. ఎవరికన్నా ఆవులు కానీ దూళ్ళు కానీ కావాలంటే మాత్రము సండే మార్నింగే ఇక్కడికైతే వస్తే మంచి ఆవులు చిక్కుతాయి. లేట్ అయ్యే కొద్దీ ఆవులు అయితే సేల్స్ అయితే అయిపోతాయి. కాబట్టి నా రిక్వెస్ట్ ఏమంటే మార్నింగే మీరైతే వస్తే మంచి దూళ్ళు ఆవులు చిక్కుతాయి. శ్రీరాములు నింపు మీన్స్ నింపు అంటే అన్న ఈనుకున్న ఉండే ఆవుల్ని నింపు ఆవులు అంటారు. ఏం రేట్ చెప్తారన్నా? డెబ్బై ఐదు. అశోక్ చలగొండ మంచి దూడలు రేట్లు పూర్తిగా చూపించండి. శ్రీరాములు పొల్లు మీన్స్ ఏమన్నా టీత్ అన్న ఎన్ని ఎంత పొల్లు ఉంది అని. అంటే పొల్లును బట్టి కూడా పాలు అనేది మనము పొల్లును బట్టి కూడా ఆవు వయసు అనేది లెక్కేయచ్చన్న.
ప్రెస్ అన్న ఏ స్టేట్ అన్నా, డిస్టిక్ అన్నా, సంత పేరు చెప్తున్నారు కానీ అడ్రస్ చెప్పడం లేదన్నా మీరు. అన్న ఇదైతే Chintamani town and village, Karnataka రాష్ట్రం, Chikballapur district, Chintamani town and village అన్న. కర్ణాటక రాష్ట్రం, Chikballapur district, Chintamani town and village. ఇదైతే చాలా పెద్ద సంత మరియు ఫేమస్ సంత. మీరైతే మ్యాప్లో కూడా సెర్చ్ చేయొచ్చు. మ్యాప్లో chintamani cow market అని సెర్చ్ చేస్తే లొకేషన్ అయితే వస్తుంది. అయితే డైరెక్ట్గా ఈ ప్లేస్కి అయితే వచ్చి చూసి అయితే తీసుకోవచ్చు అన్న. ప్రెస్ thank you అన్న, thank you. ఏం రేట్ చెప్పినారు బాయ్? ఏం రేట్ చెప్పినారు? మూవತ್ತು.
ಕಲರ್ ಇಲ್ಲ ಏನಿಲ್ಲ, ಏನಕ್ಕಣ್ಣ ಹಂಗ ಹೇಳೋದು?
ಒಳಗೆ ನಾವು
ಏನಪ್ಪ ಯಾವ್ದಿದ?
చూడండి, సంత అయితే చాలా బిజీగా అయితే ఉన్నారు. సంతలో కొద్దిగా జాగ్రత్తగా అయితే ఉండాలి, కాళ్ళు అయితే తొక్కేస్తాయి దూళ్ళు గన. ప్లీజ్ ఒక లైక్ చేయండి. మేమైతే చాలా కష్టపడి అయితే వీడియో తీస్తాము. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అశోక్ రెడ్డి అన్న, సూడి దూడలు ఎంతలో దొరుకుతాయి దొరుకుతాయి? నా జాతిని బట్టి అయితే రేట్ అయితే డిపెండ్ అవుతుంది. రేట్లన్నా ఫైనల్ కదన్నా.
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much, thank you for all, thank you so much and thank you so much అందరికీ. అయితే గాలి అయితే కొద్దిగా జోరుగా తోలుతుంది, కళ్ళలేకైతే దుమ్మంతా వస్తుంది. Thank you so much అందరికీ. Thank you for watching.